Praise Lord, my dear brothers and sisters, welcome to the Witness of Christ. ఈరోజు నేను చెప్పబోయేది నిజమైన దైవ సేవకులు, నిజమైన పాస్టర్లు ఎవరు అని మిమ్మల్ని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారంటే, అదేంటి బ్రదర్, మేము ఎవరికి వాళ్ళు, మేము రోజు వెళ్ళే మందిరం పాస్టర్ గారు నిజమైన దైవ సేవకుడు, నిజమైన పాస్టర్ అని చెప్తారు. లేకపోతే ఇంకా కొంతమంది మిమ్మల్ని వాక్యాల ద్వారా బలపరిచిన ఆ దైవ సేవకులు పేర్లు మీరు చెప్తారు. కానీ ఈ రోజుల్లో అంత్య దినముల్లో అబద్ధ బోధకులు, అబద్ధ పాస్టర్లు, అబద్ధ దైవ సేవకులు మనకు వస్తున్నారు. అది మనం గ్రహించాలంటే పరిశుద్ధాత్మ వరం మనం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ వరం కలిగి లేకపోతే నిజమైన దైవ సేవకుడు ఎవరు, నిజమైన పాస్టర్ అని మనం తెలుసుకోలేము. లూసిఫర్ సైతాన్ కూడా వాక్యం చాలా బాగా చెప్తాడు. అంత మాత్రాన వాక్యం చెప్పిన ప్రతి ఒక్కరూ కూడా నిజమైన పాస్టర్లు, నిజమైన దైవ సేవకులు అని మనం అనుకోకూడదు. మనం దాన్ని తెలుసుకోవాలంటే ఒక వాక్యం ఉంది. మీరు మొరపెట్టినప్పుడు గదిలోనికి వెళ్ళి రహస్యమందున్న నీ తండ్రికి మొరపెట్టుము అని బైబిల్ లేఖనాలు చెప్తుంది. మనం దేవుడు మనకిచ్చిన భాగ్యం ఏంటంటే, క్రైస్తవులకి డైరెక్ట్గా మనం దేవుడితో మాట్లాడే భాగ్యము మన దేవుడు మనకి కలుగజేశాడు. అలా ఎంతమంది దేవునితో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు అని ఒకసారి గ్రహించుకోవాలి. కాబట్టి రహస్యమైన దేవుడి దగ్గరికి మనం వెళ్ళి మోకాళ్ళు వేసి, దేవా, ఈ లోకంలో చాలా పాస్టర్లు, దైవజనులు వస్తున్నారు, మేము ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అని మనం దేవుణ్ణి గట్టిగా ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన తలపు ద్వారా నిజంగా మనకి ఎవరు అనేది జ్ఞానం కలిగజేస్తాడు. ఈ రోజుల్లో చాలామంది అన్యజనులు మందిరాలకు వెళ్తున్నారు. వాళ్ళకి తెలీదు ఎవరో నిజమైన పాస్టర్, ఎవరు దైవ సేవకులు. పుట్టు నుంచి పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ జ్ఞానం కలిగిన వారికి ఏది మంచో ఏది చెడో జ్ఞానం దేవుడు ఇచ్చాడు. కానీ ఈ రోజుల్లో వాక్యాలు విరివిగా లభ్యమవుతున్నాయి. ఏది నిజంగా సత్య మార్గంలో నడిపిస్తుంది, ఏది నరక మార్గంలో వంకర తోవలో నడిపిస్తుంది అని మనం గుర్తెరగాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చిన ఛాన్స్ అంటే డైరెక్ట్గా దేవుడితో మాట్లాడే కృపను దేవుడు మనకిచ్చాడు. కాబట్టి దేవుని దగ్గర మొరపెట్టి నిజంగా నిజంగా దేవజీవులు ఎవరో మనం గ్రహించి మొరపెట్టుకోవాలి. Thank you very much.